హిందూ ఇతిహాసాలలో శ్రీ మహావిష్ణువు 8వ అవతారం శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి, జన్మాష్టమి, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. కాగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రజలు ఘనంగా జరుపుకుంటున్నారు. Tirupati ఇస్కాన్ కమల మందిరానికి ఉదయం నుంచే భక్తులు దర్శనానికి బారులు తీరారు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకి 8వ గర్భంగా శ్రావణమాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజు కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి. ఇదే రోజు రోహిణి నక్షత్రం కూడా కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. కాగా కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహమును పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరణాలు అని కూడా పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది.
మన ప్రజలందరికీ కూడా ఎంతో ఆనందకరమైన పండుగ. మన ఆచార్యులు దీని యొక్క మహత్యాన్ని కూడా చాలా చక్కగా తెలియజేస్తున్నారు. మొట్టమొదటి దాని యొక్క ప్రాశస్త్యం గురించి తెలియపరుస్తాను, ఎందుకంటే ఒక సందేశం కూడా ఇచ్చినట్టుంది. మన ఆచార్యులు తెలియజేసిన వాక్యాలు, మన శాస్త్ర వాక్యాలు ఏంటంటే భగవంతుని యొక్క పర్వదినాలు అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీరామనవమి, నరసింహ ద్వాదశి, వరాహ ద్వాదశి, వామన ద్వాదశి. సో ఇలాంటి పర్వదినాలే కాకుండా ఆచార్యుల యొక్క ఆవిర్భావ తిథి, తిరోభావ తిథి, ఏకాదశి, ఇవి చాలా చాలా శక్తివంతమైన తిథులు అనమాట. ఈ తిథుల్లో మానవాళి ముఖ్యంగా ప్రజలందరూ వచ్చి ఆ భగవంతుని దర్శనం చేసుకుని భగవద్భక్తిని ప్రసాదించమని చెప్పేసి కోరుకున్నట్టయితే చాలా విశేషమైన ఆశలు లభిస్తాయి.
కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు కృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభాగవతం కథలు విన్నా, దృశ్యాలను తిలకించినా జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉంటుంది. కృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి ఆయన లీలలకు అద్దం పడుతుంది. ద్వాపర యుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్ట దైవంగా కొలుస్తున్నారు. వివిధ రూపాలలో, సాంప్రదాయాలతో, భక్తి ప్రపత్తులతో కృష్ణుని కొలుస్తున్న ఆయా రాష్ట్రాల వారి సాంప్రదాయాలు మన భారతీయ సంస్కృతికి విలక్షణమైన అందాన్ని తెస్తాయి.
వేడుకలో ఎంతో భక్తిభావంతో లక్షలాది మంది వచ్చి ఈ పర్వదినాన్ని పర్వదినంలో దేవాదిన శ్రీకృష్ణ భగవాన్ యొక్క బర్త్డే మన పనులు వెంటనే కనెక్ట్ అవుతారు. ఆవిర్భావ తిథిని వైభవంగా ఇస్కాన్ Tirupati మందిరంలో మా మందిర అధ్యక్షులు పూజ్య శ్రీ రేవతి దాస్ ప్రభు గారి యొక్క అధ్యక్షతలో అందరూ భక్తుల యొక్క సమిష్టి కృషితో అత్యంత వైభవంగా జరిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ ప్రత్యేక తిథిలో వచ్చి మనం దర్శనం చేసుకోవడం మరియు ఆశీస్సులు కోరడం ఎప్పుడైతే జరుగుతుందో తప్పకుండా భగవంతుని నుంచి చాలా విశేషమైన ఆశీస్సులు లభిస్తాయి.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలలో శ్లోకాలు మరియు భక్తి పాటల పఠనంతో ఈ పండుగ విశేషంగా జరుపుకుంటారు. చిన్నపిల్లలు కృష్ణుని వేషం, గోపిక వేషాలు ధరించి శ్రీకృష్ణ మందిరాలను సందర్శిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉపవాస దీక్షలు కూడా చేస్తారు. ఈ రోజున కృష్ణుడికి చెకోడి, మురుకు, సీదాయి వంటి వివిధ రకాల స్వీట్లను నైవేద్యంగా పెడతారు. స్త్రీలు తమ ఇంటి తలుపులు మరియు వంటగది వెలుపల చిన్న పాదముద్రలను గీస్తారు. వారి ఇంటి వైపు నడుస్తారు. ఇది కృష్ణుడి వారి ఇళ్లలోకి ప్రయాణానికి ప్రతీకగా భావిస్తారు.
ఆ భగవంతుడు ఆవిర్భవించిన తిథిలో ఎంతో భక్తి శ్రద్ధలతో కొంతమంది నిర్జల నీళ్లు కూడా తీసుకోకుండా ఉంటారు. నెక్స్ట్ జల నీళ్లు తీసుకొని కొంతమంది ఈ యొక్క వ్రతాన్ని పాటిస్తారు. పండ్లు తీసుకొని ఈ వ్రతాన్ని కూడా పాటిస్తారు. ఈ విధంగా వాళ్ళ ఆరోగ్యరీత్యాన్ని పరిశీలించుకొని ఈ వ్రతాన్ని పాటిస్తారు. ఎవరైతే ఈ జన్మాష్టమి వ్రతాన్ని అత్యంత శ్రద్ధాభక్తులతో పాటిస్తారో వారికి లభించే విశేష ఆశీస్సులు వెలకట్టలేము. అంతటి మహిమాన్వితమైనటువంటి తిథి స్వయంగా ఈ ధరితి మీద అవతరించినటువంటి శ్రీకృష్ణ భగవాన్ వారి యొక్క ఆవిర్భావం జరుపుకోవడం అనేది అంత విశేష ఆశీస్సుల్ని కలగజేస్తుంది.
ఈ రోజున ప్రజలు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే నామాన్ని జపిస్తారు. Tirupati ఇస్కాన్ కమల మందిరంలో అష్టసఖులతో కూడిన శ్రీకృష్ణ భగవానుణ్ణి విశేషంగా అలంకరించారు. 3 రోజుల పాటు నిర్వహించే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భక్తులకు విరివిగా సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటు ఆలయానికి వచ్చే భక్తులకు నిరంతరం అన్నప్రసాదాల వితరణ చేస్తున్నారు.
వచ్చిన భక్తులందరికీ కూడా చక్కటి క్యూ లైన్లు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ధర్మదర్శనం, సర్వదర్శనం కావచ్చు, మిగిలిన లైన్లు కూడా అన్నింటిలో కూడా చక్కటి క్యూ లైన్స్ ఏర్పాటు చేసి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా నీటి సదుపాయం, ఆ దర్శన అనంతరం <clears throat> వారికి ప్రసాదం తీసుకునే విధంగా వివిధ రకాల ప్రసాదాలు, సాధారణంగా ప్రసాదం అంటేనే ప్రభు సాక్షాత్ దర్శనం, రకరకాల వివిధ రకాల ప్రసాదాల్ని భక్తులకి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా పులిహోర, తర్వాత ఈ బిసే బెళే బాత్ అంటారు, కర్ణాటకలో చాలా ఫేమస్ బిసే బెళే బాత్ అని చెప్పేసి, పొంగల్ ప్రసాదం, లైక్ సాంబార్ అని కావచ్చు. సో రకరకాల ప్రసాదాన్ని కూడా సిద్ధం చేసాం. సో అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా 25, 26, 27 తేదీల్లో సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.